పెట్టేస్తారు. అప్పుడు రెండు వేల ముప్పై నాలుగు డెడ్ లైన్ పెట్టుకున్నాం అనుకోండి, ఎవరికి ప్రాబ్లం లేదు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాతన ఈ రాజకీయ సంక్షోభం వచ్చేదన్న రాష్ట్రంలో ప్రభుత్వం కూలిపోయి మళ్ళీ ఎన్నికలు పెట్టాల్సి వచ్చింది అనుకోండి, అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు మూడేళ్ల కోసమా నాలుగేళ్ల కోసమా ఎన్నేళ్ల టర్మ్ ఉంటే అన్నేళ్ళు పెడతారనమాట.
హ్మ్. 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 హ్మ్.
అది జరగబోయేది.
సార్ ఒకటి జమిలీ ఎన్నికలు ఓకే, ఒకే దేశం ఒకే ఎన్నిక రావడం మంచిదే అన్ని రకాలుగా. ఎందుకంటే ముందే చాలా సార్లు అనుకుని మనం కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు ఖర్చు రకంగా చూసుకుని ఏ రకంగా. కానీ ఇప్పుడు మీరన్న పాయింట్ లాంటిది నేను అడగలను, ఎక్కడైనా రేపొద్దున్న ఈ జమిలీ మొదలైపోయిన తర్వాత అవిశ్వాసం లాంటిది ఏర్పడితే ఆ ప్రభుత్వాలు నిజంగా కూల్ చేస్తే, అంటే అటువంటి దాటికి తావు లేకుండా ఏమైనా చట్టం చేస్తారా? అటువంటిది జరిగితే వాళ్ళు వెయిట్ చేయాల్సిందేనా మళ్ళీ ఆ మూడేళ్ళు నాలుగేళ్ళు?
లేదు, అదే నేను చెప్తోంది. ఆ మూ ఎన్నేళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మన ఉంది ఏడాది ఉంది, ఏడాది అయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ చట్టం వస్తే గనక నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ నాలుగేళ్ల వరకే.
ఉమ్,
మీకు ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే M L C M P elections concept.
ఓకే ఉమ్, అన్-
M L C గనక మధ్యలో పదవి వదులుకున్నాడు అనుకోండి, మిగతా ఎంత టర్మ్ ఉందో అంతే.
ఉమ్, అవును. ఉమ్,
మీకు అప్పుడు గుర్తుందా, ఆ అనురాధ గారిది రెండేళ్లకో ఏమో టర్మ్ ఉన్నటువంటి దాంట్లో వస్తే ఆమె వద్దందని చెప్పేసి ఆ తర్వాత లేదు లేదు నేను అట్ట అనలేదని ఆమె చెప్పింది, కానీ అప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చేశారు.
ఉమ్, పంచుమంతండి. అవును. ఉమ్, ఉమ్,
ఆ తర్వాతన ఈవిడ డైరెక్ట్ ఎలక్షన్లో గెలిచింది.
ఉమ్, ఉమ్,
ఈజీగా అంటే గుర్తుండడానికి చెప్తున్నా పాయింట్.
అవును అవును.
అట్లాగే ఇప్పుడు రాజ్యసభకి సంబంధించి ఈయన విజయసాయి రెడ్డిది ఉంది, ఆ నాలుగున్నరేళ్లేమో ఉంది ఆయనకి టర్మ్, అంతవరకే ఆయనకు వర్తిస్తుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఎవరికి? ఇప్పుడు తీసుకున్న పాకా సత్యనారాయణ గారికి.
అవును. ఉమ్,
అట్లాగే ఉంటుంది ఎమ్మెల్సీను ఎంపీలకి రాజ్యసభకి సేమ్ ఇక్కడ కూడా అట్లాగే ఉంటుంది.
ఆహా. ఓకే.
ఇప్పుడు
అంటే ఎలక్షన్ అయితే ఇమి- ఇప్పుడు అవిశ్వాసం పెడితే ఒకవేళ జరిగిపోతే వాళ్ళకి ఐదేళ్ళు ఉండదు.
ఎలక్షన్ జరిగిపోద్ది, అవిశ్వాస తీర్మానమే, ప్రభుత్వం కూలిపోతే ఆ ఎన్ని రోజులు ఇంకా మళ్ళీ నెక్స్ట్ డెడ్ లైన్కి ఉంటుందో అంతవరకే ఉండేటట్టుగా ఇది ఇస్తుంది. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు మూడేళ్ల కోసం ఎన్నుకోండి అని చెప్తుంది అనమాట.
సరే. ఉమ్, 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 అవిశ్వాసం పెట్టే వాళ్ళు కూడా నాకు.